Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేపర్ మిల్లు వేతన ఒప్పందం కూటమి ప్రభుత్వ విజయం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. గడిచిన ఆరు సంవత్సరాలుగా పేపర్ మిల్లు కార్మికుల నిరీక్షణకు మంచి అగ్రిమెంట్ లభించి వారి జీవితాల్లో వెలుగులు వచ్చాయని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇది కూటమి ప్రభుత్వ విజయమని గర్వంగా చెబుతున్నామన్నారు. పేపర్ మిల్లు కార్మికులకు నూతన వేతన ఒప్పందం కుదిరిన నేపథ్యంలో పేపర్ మిల్లు యూనియన్ నాయకులు, కార్మికులు మంగళవారం ఉదయం స్థానిక తిలక్ రోడ్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం కార్మికుల శ్రేయస్సు కంటే వారి స్వలాభమే చూసుకున్నారని, ప్యాకేజీపై ఉన్న శ్రద్ధ కార్మికుల వేతన ఒప్పందంపై చూపించలేదని వ్యాఖ్యానించారు. తరచూ కార్మికులు తమకు జరుగుతున్న అన్యాయంపై వివరించినప్పుడు తెలుగుదేశం పార్టీని టీఎన్టీయూసీ నమ్మాలని, తప్పకుండా తాము అధికారంలోకి వచ్చాక మంచి అగ్రిమెంట్ చేసి న్యాయం చేస్తామని చెప్పామని ఎమ్మెల్యే వాసు గుర్తు చేశారు. తమపై విశ్వాసం ఉంచి తమను గెలిపించి వైసీపీ వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టారని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కార్మికులకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని, పరంపరలో నష్టపోయిన వారికి న్యాయం చేశామని, కార్మికులకు అన్యాయం చేసిన వారిపై కేసులు కట్టించామని తెలిపారు. పరిశ్రమలు ఉండాలని ఆలోచన చేశామని, ఎక్కడా ప్యాకేజీ కోసం చూడలేదని ఎమ్మెల్యే వాసు స్పష్టం చేశారు. కార్మికులకు అన్ని వేళలా మా కుటుంబం అండగా ఉంటుందని పునరుద్ఘాటించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు Kashi Naveen Kumar, Mazji Rambabu, Varre Srinivasarao, Nakka Chittibabu, Uppluri Janaki Ramaiah, Koyala Ramana, Buddiga Ravi, Duttarapu Gangadhar అధిక సంఖ్యలో పేపర్ మిల్లు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి నాయకత్వం,
మీడియా మిత్రులకి నమస్కారం. శుభదినం. ఆరు సంవత్సరాల నిరీక్షణ, కార్మికుల ఒక ఐక్యత, కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి. ఈ రోజున ఏపీ పేపర్ మిల్ ఏదైతే ఉందో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఉందో నాలుగు వేల మంది కార్మికులు ఆ యొక్క సంస్థ పైన ఆధారపడి ఉన్నారో, పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ బదిలీలు కానీ అందరికీ కూడా మంచి అగ్రిమెంట్ చేసిందని చెప్పి ఈరోజు నాకు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం సాధించిన విజయం. ఈ విజయం సాధించడానికి సహకరించిన కూటమి నాయకులకు, ఈ పద్నాలుగు నెలలు కూడా కూటమి యొక్క నాయకత్వంతో ప్రయాణం చేసి వారి యొక్క సమస్యలు తీర్చుకోవడానికి కృషి చేసిన కార్మిక నాయకులకు, ఎంతో విశ్వాసంతో కూటమి అన్నది అధికారంలో రావాలి, కూటమి అధికారంలోకి వస్తేనే వాళ్ళ యొక్క సమస్యలు తీరుతాయని విశ్వాసంతో ఓటు వేసి మమ్మల్ని ఎంచుకున్న కార్మిక సోదరుల యొక్క విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా ఈరోజు అగ్రిమెంట్ చేసామని మరలా గర్వంగా చెప్తా ఉన్నాం. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ ఇళ్లలో కూర్చోపెట్టారు కార్మికులు. తెలుగుదేశం పార్టీ కార్మికుల యొక్క కష్టాన్ని గుర్తించే పార్టీ. కార్మికులు బాగుండాలి, వాళ్ళకి కావాల్సిన కార్యక్రమం చెయ్యాలి, ఈ ఆలోచనతోటే మేము పనిచేసాం. ఎప్పుడైనా సరే కార్మికులకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా కూటమి ప్రభుత్వం ఉంటుంది. శాసనసభ్యుడిగా నా కుటుంబం ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాం, వాళ్ళకి అండగా ఉంటూనే ఉంటాం. చివరాఖరిగా మేలు ఎవరికి? మన కార్మికులు అన్న భావన మీలో ఉండాలి. కార్మికులు బాగుండాలన్న ఆలోచనే కానీ మీకు ఉండుంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఉండుంటే మీరు మీరు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసేసేవాళ్ళు. పదిహేను నెలల్లో మేము చేయగలిగింది మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు?